Hi friends, good evening. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పొద్దున్నంతా అయిపోయింది, పూజలు అంతా అయింది. సాయంత్రం అయ్యేసరికి యాత్రకి వెళ్తున్నాం. ఇక్కడ గాజుల కులవలస దగ్గర సంగమయ్య కొండ యాత్ర అనే ప్రతి సంవత్సరం అవుతుంది. మూడు రోజులు అవుతుంది. అక్కడికే వెళ్తున్నాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పైన కొండ మీద గుడి ఉంటుంది. ఆ మెట్లు ఎక్కాలంటే చాలా కష్టం. ప్రస్తుతానికైతే మెట్లు ఎక్కలేము, చాలా లోడ్గా ఉంటుంది. కిందన యాత్ర చూసుకొని ఇంటికి వెళ్ళడమేని. చాలామంది జనం వస్తారు ఇక్కడికి. చూస్తున్నారు కదా, చాలామంది జనం ఉన్నారు. ఈ టైంలో పైకి వెళ్ళే అంత సాహసం అయితే నేను చేయలేను. కానీ కిందనే దండం పెట్టుకొని ఈ జనాలు చూసుకొని యాత్ర చూసుకుంటే సరిపోద్ది ప్రస్తుతానికి. ఇంకా టూ డేస్ ఉంటుంది కదా, ఆ టైంలో చూడొచ్చు పైకి వెళ్ళాలని. కానీ మ్యాక్సిమం వెళ్ళలేము. వెళ్ళాలంటే కొంచెం త్వరగా వెళ్తే. పిల్లలతో వెళ్ళామంటే మాత్రం వాళ్ళు ఏది కొనమంటే అది కొనాలి. మా ఆయన తన కోసం ఐస్ క్రీమ్ కొన్నారు. అది అది దానికి సాలదు కదా. బొమ్మలన్నీ కొనమన్నది. ఏం బొమ్మలమ్మా, నువ్వు బొమ్మలతో ఆడవు, పీపీ ఉంటే అది కొన్నాను. సరే అమ్మా, ఆ పీపీ ఊదుకొని ఇంటికి వెళ్ళిపోదామంటే సరే అన్నది. అదే ఊదుతుంది. సరే ఫ్రెండ్స్, కొంచెం చీకటి అవుతుంది, చలేస్తుంది, త్వరగా ఇంటికి వెళ్ళాలి. Bye bye.